బుచ్చిరెడ్డిపాలెం మండలంలో మెంథా తుఫాన్ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మండల తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ మేరకు ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మెంథా తుఫాన్ ముంచుకొస్తున్న నేపథ్యంలో పలుచోట్ల ముంపు ప్రాంతాలను గుర్తించడం జరిగిందన్నారు. ముంపు ప్రాంతాలలో నివాసం ఉంటున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. మండల వ్యాప్తంగా 7 చోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. క్షేత్రస్థాయి అధికారులను అప్రమత్తం చేశామన్నారు. 3.5 టీఎంసీ సామర్థ్యం ఉన్న కనిగిరి రిజర్వాయర్లో 2.1 టీఎంసీ నీరు నిల్వ ఉందని స్పష్టం చేశారు. వరద ఉధృతితో కనిగిరి రిజర్వాయర్ నిండితే మలిదేవి కాలువ ద్వారా నీటిని విడుదల చేస్తామని చెప్పారు. పెన్నా పరివాహక ప్రాంతాల్లో మరమ్మతులకు గురైన పొర్లుకట్టలను మరమ్మతులు చేశామన్నారు. సోమశిల జలాశయం నుండి పెన్నా నదికి సుమారు 1,00,000 క్యూసెక్కుల నీరు విడుదల చేశామని చెప్పారు. పెన్నా నదిలో వరద ఉధృతి ఎక్కువగా ఉండడం నేపథ్యంలో ఇసుక త్రవ్వకాలకు ఎవరూ వెళ్లొద్దని సూచించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా అన్ని చర్యలు చేపడతామన్నారు. మండలంలోని అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని నిరంతరం పర్యవేక్షిస్తున్నామన్నారు. ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని తహసీల్దార్ కార్యాలయంలో 24 గంటలు అధికారులు ఉంటారని వెల్లడించారు.
మీటర్ల వర్షపాతం మన మండలంలో నమోదైంది. అదేవిధంగా దాదాపు మనకి మేజర్గా ఉన్న ఈ కనిగిరి రిజర్వాయర్ ఏదైతే ఉందో దాని యొక్క ఫుల్ కెపాసిటీ వచ్చి 3.5 TMC. Present 2.1 TMC water ఈ కనిగిరి రిజర్వాయర్లో ఉంది. దాదాపు అది టోటల్ డెప్త్ వచ్చేసి 21 ఫీటు, ప్రజెంట్ 18.9 అడుగులు ఉంది. కాబట్టి 19 అడుగులు దాటితే దాన్ని కూడా మనం మల్దేవి డ్రైన్కి అక్కడి నుంచి కనిగిరి రిజర్వాయర్ నుంచి వాటర్ రిలీజ్ చేస్తాము. దాన్ని కూడా ఇరిగేషన్ అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి పెన్నా పరివాహక ప్రాంతంలో పొర్లు కట్టలు కొన్ని బ్రీచెస్ ఉన్నాయి. అంటే కొన్ని అక్కడక్కడ రైతులు వాళ్ళకి చాలలేకపోవడానికి అట్లా విరగొట్టి ఉన్న అదే తీసివేసి ఉన్నారు. వాటిని కూడా మినగల దగ్గర ఆ బ్రీచ్ని పూడ్చివేయడం జరిగింది. అదేవిధంగా బాపనపాడు దగ్గర ఉన్న బ్రీచ్ కూడా పూడ్చివేయడం జరిగింది. ఇప్పుడు మనకి దాదాపు సంగం బ్యారేజ్ నుంచి 1,00,000 క్యూసెక్ల వాటర్ పెన్నా నదిలోకి రిలీజ్ చేసి ఉన్నారు. కాబట్టి ఈ పెన్నా పరివాహక ప్రాంత గ్రామాలైన మినగల్లు, తర్వాత జొన్నవాడ, పెనుబల్లి, దామరమడుగు, కలాయకాగులు, శ్రీరంగరాజపురం ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీరెవ్వరు కూడా మీ యొక్క పశువులను కానీ లేకపోతే ఏదైనా కానీ గొర్రెలు కానీ మేకలు కానీ దయచేసి ఆ నదీ పరివాహక ప్రాంతానికి తీసుకుని వెళ్ళొద్దు. అదేవిధంగా ఇసుక ట్రాక్టర్లు కానీ ఏదైనా లారీలు, జేసీబీలు కూడా దయచేసి ఇసుక కోసం ఎవరూ వెళ్ళొద్దని ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు, ఎంపీడీఓ గారు, మిగతా మండల అధికారులందరి సహకారంతో వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తున్నాము. ఎవరికి ఎక్కడ అదేవిధంగా నిన్న దాదాపు ఒక 2 బర్రెదూడలు కూడా చనిపోవడం జరిగింది. ఒకటి జొన్నవాడ, 2 కలాయకాగులు గ్రామంలో. అవి కూడా మేము రిపోర్ట్ చేసి పై అధికారులకు తెలియజేస్తున్నాము.
అదేవిధంగా మీడియా మిత్రులు కూడా నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ దృష్టికి ఏది వచ్చినా కానీ ఇమీడియట్గా ఎక్కడైనా రోడ్ కట్ అయిపోవడం కానీ, అదేవిధంగా ఎక్కడైనా బ్రీచెస్ కానీ, లేకపోతే ఎక్కడైనా పోల్స్ డ్యామేజ్ అయినా కానీ ఇమీడియట్గా నా దృష్టికి కానీ లేకపోతే మిగతా మండల ఆఫీసర్ దృష్టికి కానీ తీసుకొస్తే పై అధికారుల దృష్టిలో పెట్టి వాటిని మనం సత్వరమే వాటిని మనం రిపేర్ చేయడానికి కానీ వాటికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బుచ్చి టౌన్లో కూడా దాదాపు ఈ మంగళకట్ట ఏరియాలో దాదాపు వాటర్ లాగింగ్ అయిందని చెప్పారు. అది ఆల్రెడీ కమిషనర్ గారికి పోయినసారి ఒక 4 రోజుల క్రితం చెప్పాను. వాళ్ళు ఒక జేసీబీని పంపించి కొంతవరకు అక్కడ వాటర్ లాగింగ్ లేకుండా చూశారు. మళ్ళీ కూడా వాటర్ వచ్చాయని అక్కడ కాలనీ వాసులు చెప్తూ ఉన్నారు. మళ్ళీ కూడా ఇప్పుడు సార్తో మాట్లాడుతాను, నేను మాట్లాడి దాన్ని కూడా లేకుండా చూస్తాను. ఈ రిలీఫ్ సెంటర్స్లో ముఖ్యంగా మన ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా షిఫ్ట్ల వారీగా డ్యూటీలు వేయడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది అయినా నైటు పగలు 3 షిఫ్టుల్లో అందరూ ఉంటారు. ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టరేట్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ 2-3 రోజులు అత్యవసర పరిస్థితి అయితేనే బయటికి వెళ్ళండి, లేదా ఇంట్లోనే ఉండండి. అదేవిధంగా దాదాపు స్కూల్స్ అన్నిటికీ కూడా దాదాపు ఈరోజు గౌరవ కలెక్టర్ గారు సెలవు ప్రకటించి ఉన్నారు. మిగతావి కూడా దాదాపు ఈరోజు ఈవినింగ్ కల్లా మళ్ళీ ఈ యొక్క సైక్లోన్ ఎఫెక్ట్ని చూసుకొని తర్వాత కూడా వాళ్ళు దాన్ని అనౌన్స్ చేస్తారు. కాబట్టి మండల ప్రజలకి ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, మీ అందరూ కూడా అక్కడ లోకల్ ప్రజాప్రతినిధులు మన అధికారులతో కలిసి మీరందరూ కూడా సహకారం తీసుకొని వాళ్ళు ఇచ్చే సూచనలు మేము ఇచ్చే సూచనలు పాటించి మనం ఈ యొక్క తుఫాన్లో ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఆ ప్రాణ నష్టం లేదంటే పశువుల నష్టం లేదంటే ఆస్తి నష్టం జరగకుండా చూడమని చెప్తున్నారు. కాబట్టి అన్ని రకాలుగా కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్స్ కూడా చెప్పాను, వాళ్ళు ఎక్కడైతే అవసరమైతే వాళ్ళు అక్కడికి వస్తారు. అదేవిధంగా ఈ 108 వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎక్కడైతే మనకి అర్జెన్సీ ఉంటే వాళ్ళకు కూడా అక్కడ పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఎవరు కూడా ఊరికినే ఇళ్లలోంచి బయటికి రావద్దు. అత్యవసరం అయితేనే ఇళ్లలోకి బయట వచ్చి ఈ తుఫాన్ నుంచి మనందరం కూడా బయటపడేటట్టు మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను.